చిన్న బడ్జెట్ మూవీగా థియేటర్లోకి వచ్చిన రాజు వెడ్స్ రాంబాయ్ ప్రస్తుతం బాక్సాఫీస్ దగ్గర దుమ్ము రేపుతోంది. కథ, భావోద్వేగాలపై ఆధారపడిన సినిమాలు ఎప్పటికీ నిలబడతాయని మరోసారి నిరూపించిన సినిమా ఇది. గ్రామీణ జీవన శైలితో మిళితమైన ప్రేమ కథ, అద్భుతమైన ఎమోషన్ ప్యాకేజింగ్ ప్రేక్షకులను థియేటర్లకు ఆకర్షించింది. తొలి షో నుంచి పాజిటివ్ టాక్ తెచ్చుకుంది సినిమా. మరి సినిమా రెండో వారం 12వ రోజు ఎలాంటి కలెక్షన్స్ తీసుకువస్తోంది? మంచి మౌత్ పబ్లిసిటీతో సూపర్ బూస్ట్ అందుకుంది ఈ సినిమా. మరి రాజు వెడ్స్ రాంబాయ్ కలెక్షన్స్ ఏ విధంగా ఉండబోతున్నాయో చూద్దాం. సాయిలు కంపాటి దర్శకత్వంలో అఖిల్ రాజ్, తేజస్వి రావులు ప్రేమ జంటగా మెప్పించారు. ఈ సినిమాలో శివాజీ రాజా, చైతన్య జొన్నలగడ్డ, అనితా చౌదరి వంటి సీనియర్ నటుల ప్రజెన్స్తో సినిమాకు బలం చేకూరింది. ఇక సినిమా షూటింగ్, నటీనటుల పారితోషికాలు, టెక్నికల్ స్టాఫ్ ఖర్చులు, ప్రమోషనల్ కలిపి మొత్తం బడ్జెట్ 3 కోట్ల పరిదైనట్టు తెలుస్తోంది. సురేష్ బొబ్బిలి సంగీతం, వాజిద్ బేగ్ సినిమాటోగ్రఫీ, నరేష్ అడుప ఎడిటింగ్ సినిమా టోన్ను భారీగా ఎలివేట్ చేశాయి. పాటలు, రూరల్ బీజిఎం సినిమాకు అదనపు బలాన్ని కూడా ఇచ్చాయి. ఇక చిన్న సినిమా అయినా నాణ్యమైన ప్రొడక్షన్ వాల్యూస్తో ప్రేక్షకుల ముందు నిలిపారు నిర్మాతలు. డిస్ట్రిబ్యూషన్లో బన్నీవాసు, వంశీ నందిపాటి సపోర్ట్ లభించింది. రిలీజ్ రేంజ్ కూడా పెరిగింది వీరి ఎంట్రీతో. ట్రేడ్ లెక్కల ప్రకారం బ్రేక్ ఈవెన్ కోసం వరల్డ్ వైడ్గా 6 కోట్ల గ్రాస్, 3 కోట్ల షేర్ రావాల్సి ఉంది. మంచి రివ్యూలు వచ్చాయి. ఇక ఈ సినిమా తొలి రోజు కలెక్షన్స్ చూసుకున్నట్లయితే 1,15,00,000 వసూళ్లు వచ్చాయి. చాలా పాజిటివ్ రివ్యూలు రావడం రెండో రోజు 2,15,00,000, మూడో రోజు 2,60,00,000, నాలుగో రోజు 1,31,00,000 అందుకుంది. ఐదో రోజు ఈ సినిమాకి 80 లక్షల రూపాయలు, ఆరో రోజు 1,21,00,000 రూపాయలు, ఏడో రోజు కోటి రూపాయలు, ఎనిమిదో రోజు 90 లక్షలు, తొమ్మిదో రోజు 1,10,00,000, పదో రోజు 80 లక్షలు, 11వ రోజు సుమారు ఈ సినిమాకి 75 లక్షల మేర కలెక్షన్స్ వచ్చాయి. నేడు 50 లక్షల మేర కలెక్షన్స్ వచ్చే అవకాశం ఉందంటున్నారు అనలిస్టులు. సో మొత్తానికి చాలా పాజిటివ్ టాక్ రావడం, చిన్న బడ్జెట్గా వచ్చిన మంచి వసూళ్లు నాలుగో రోజే తీసుకువచ్చింది. ఇక పెద్ద సినిమాలు శుక్రవారం రిలీజ్ అయ్యాయి. ఆ సినిమాలు కూడా గట్టి పోటీ ఇచ్చి ఈ సినిమానే ఫస్ట్ ప్లేస్లో నిలిచింది వసూళ్ల పరంగా. ఇక అఖండ 2 సినిమా అయితే గ్రాండ్గా రిలీజ్ అవబోతోంది. ఈ రోజు రేపు ఈ సినిమా వసూళ్లు అయితే కనిపించే అవకాశం ఉంది. తర్వాత నుంచి థియేటర్ల సంఖ్య కూడా క్రమంగా తగ్గబోతోంది. రూరల్, అర్బన్ ఏరియాల్లో ఈ సినిమాకి ఇప్పటివరకు థియేటర్స్ అయితే దక్కాయి. వచ్చే రోజుల్లో ఖచ్చితంగా అఖండ 2 సినిమా ఈ సినిమాకి సంబంధించి థియేటర్స్ని అయితే తగ్గించే అవకాశం కనిపిస్తోంది. భారీ సినిమా రిలీజ్ ఉండడంతో ఈ సినిమా కలెక్షన్ సుమారు 20 నుంచి 30% తగ్గే అవకాశం ఉందంటున్నారు అనలిస్టులు.